పుష్ప, పుష్ప 2 చిత్రాల్లో పుష్పరాజ్ తన ఇంటి పేరు కోసం, తన పేరు ముందు ఇంటి పేరు రావడం కోసం ఎంతగా తాపత్రయపడతాడో, ఇంటి పేరు లేకపోవడంతో ఎంతటి అవమానాలకు గురవుతాడో తెలిసిందే. కేవలం ఇంటి పేరు కోసమే జీరో నుంచి హీరోగా అతను ఎదిగిన వైనం, తన పేరునే బ్రాండ్గా ఎలా మార్చుకుంటాడో ఈ రెండు చిత్రాలు చూసిన వాళ్లకు బాగా అర్థమై ఉంటుంది. పుష్ప, పుష్ప 2 చిత్రాల కథను టూకీగా చెప్పాలంటే ఇంటి పేరు కోసం జరిగిన పోరాటమే అని చెప్పొచ్చు. సినిమాలో అంతటి ప్రాముఖ్యత కలిగిన ఆ ఇంటి పేరు molleti. చిత్రంలో పెళ్లి కార్డుపై molleti పుష్పరాజ్ అని చూసుకుని హీరో చాలా భావోద్వేగానికి గురవుతాడు. సినిమా చూసిన వాళ్లకు సాధారణంగా ఈ ఇంటి పేరు ఎవరిది, బయట ఎవరికైనా ఈ ఇంటి పేరుందా అనే ఆసక్తి ఉంటుంది. molleti అనే ఇంటి పేరు ప్రముఖ నటి రోహిణిది కావడం విశేషం. డబ్బింగ్ ఆర్టిస్ట్గా, ప్రముఖ నటిగా ఆమె అందరికీ సుపరిచితురాలే. దివంగత నటుడు రఘువరన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న రోహిణి తన నటనతో జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అనకాపల్లికి చెందిన రోహిణి ఇంటి పేరు molleti. వాళ్ల నాన్న పేరు రావునాయుడు. ఆయన పంచాయతీ అధికారిగా పనిచేశారు. సో కాకతాళీయంగా నటి రోహిణి ఇంటి పేరు మొల్లేటిని సినిమాలో ప్రధాన కథా వస్తువుగా ఉపయోగించారు దర్శకుడు సుకుమార్. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన Pushpa 2 ప్రపంచవ్యాప్తంగా 1892 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. నెట్ఫ్లిక్స్లో కూడా అందుబాటులోకి వచ్చిన ఈ చిత్రం గురించి విదేశాల్లో కూడా మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా ఈ చిత్రంలో క్లైమాక్స్ సన్నివేశాల పోరాటాల గురించి హాలీవుడ్ దర్శకులు కూడా చూసి నేర్చుకోవాలని నెటిజన్లు తమ సోషల్ మీడియా అకౌంట్లలో పోస్ట్ చేస్తున్నారు.